నమస్తే, welcome to A P T S Telugu news. గౌరవంతో కూడిన రాజకీయం, అభివృద్ధితో కూడిన ఆంధ్రప్రదేశ్ స్థాపనే ధ్యేయంగా అభివృద్ధి ప్రదాత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సువర్ణ పాలనను అందిస్తున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. అదే స్ఫూర్తితో ఏలూరు నియోజకవర్గంలో ఆదర్శవంతమైన పాలనకు తాను కూడా శ్రీకారం చుట్టానని ఆయన వెల్లడించారు. ఏలూరు నియోజకవర్గంలోని వైసీపీకి చెందిన ప్రజాప్రతినిధులు, నాయకులు ఒకరి తర్వాత ఒకరు ఆ పార్టీని వీడి అధికార తెలుగుదేశం పార్టీలో చేరేందుకు క్యూ కడుతున్నారు. ఇందులో భాగంగా ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సమక్షంలో ఏలూరు కార్పొరేషన్కు చెందిన ఐదుగురు కార్పొరేటర్లు వంకదారు ప్రవీణ్ కుమార్, దారపు అనూష, కల్వకొల్లు సాంబ, అర్జీ సత్యవతి, జనపరెడ్డి కనకశ్రీ రాజేశ్వరులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువాలు కప్పిన ఎమ్మెల్యే చంటి సాదరంగా పార్టీలోనికి ఆహ్వానించారు.
కార్పొరేటర్లు జాయిన్ అవుతున్నారో వాళ్ళకి ముందుగా అభినందనలు తెలుపుతున్నాను. ఏదైతే అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఏ విధంగా వచ్చిన కాడి నుంచి ఏ విధంగా పరిపాలిస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా చూశారు. ఒక గౌరవంతో కూడిన రాజకీయం, అలాగే అభివృద్ధితో కూడిన ఆంధ్రప్రదేశ్ని చెయ్యాలనే తాపత్రయంతో అహర్నిశలు ఆయన కష్టపెడుతున్నారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకునే మేమందరం కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. కానీ జరిగిన పరిణామాల దృష్ట్యా ఇప్పుడు ఎంత, ఎందుకనంటే రాష్ట్రం ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా విధ్వంసమైందని తెలుసుకున్నాక ఈ వయసులో కూడా ఆయన చేస్తున్న సేవను కానీ ఆయన చేస్తున్న స్పిరిట్ని కానీ మేము చూసి మేమందరం కూడా ఆయన అడుగుజాడలో చేరాలనే ఉద్దేశంతో ఆయన్ని ఆదర్శంగానే తీసుకుని ఒక గౌరవప్రదమైన రాజకీయాన్ని చేయాలి, ఒక గౌరవంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజల్ని గౌరవిస్తూ అభివృద్ధి ఏ విధంగా చేయాలన్న ఒక నినాదంతో అందరం కూడా కలిసికట్టుగా చేయాలన్న ఉద్దేశంతో ఏదైతే గతంలో వైసీపీ నుంచి మేయర్ గారు మిగతా వాళ్ళు జాయిన్ అయ్యారో అందరూ కూడా దానికి అనుసంధానంగా ఒక్కొక్కరుగా అందరూ కూడా పార్టీలోకి రావడం జరుగుతుంది. అలాగే ఎవరైతే డిప్యూటీ మేయర్లు విప్పు ఇందాక రిజైన్ చేశారని చెప్పి మేయర్ గారు చెప్పారో వాళ్ళని కూడా గౌరవంగానే మేము అడగడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి మీరు గౌరవంగా రాజీనామా చేస్తే బాగుంటుందని చెప్పాం. వాళ్ళు కూడా ఏమీ అనలేదు, సరే అలాగేనని చెప్పి వాళ్ళు కూడా రిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అభివృద్ధిలో భాగస్వామ్యం అవడానికి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని అనుసంధానంగా మరి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఏదైతే రాష్ట్ర అభివృద్ధి కోసం దాంట్లో భాగస్వామ్యంగా ఏలూరు అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా వీళ్ళకి ఏదైతే పీరియడ్ ఉందో ఇంకా సంవత్సరంన్నర పాటు దాంట్లో ఇదివరకు గతంలో మూడున్నర సంవత్సరాల్లో ప్రజలు ఎవరో కూడా వీళ్ళు పరిపాలన చేసినప్పటికీ కూడా ఎవరో ఏమి చేయలేని ఉద్దేశంతో మొన్న ఎలక్షన్లో ఏదైతే మరి ఓట్ల రూపేణా వాళ్ళు కూడా తెలుసుకున్నారు. మనం అందించిన.